ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 MARCH 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో ప్రధాన గ్రహాలు గురుడు, శని, రాహుకేతులు ఈ సంవత్సరం రాశులు మారుతున్నారు. వాటి యొక్క ప్రభావాలు మీ మీద ఎలా ఉంటాయి? గత సంవత్సర కాలంగా మీ గురుగ్రహం వ్యతిరేకత ఉంది, శని వ్యతిరేక సంచారం 2 సంవత్సరాల నుంచి ఉంది. శని గురుడు పూర్తి అనుకూల స్థాయిలోకి వస్తారు. కేతుగ్రహం బలంగా ఉంటుంది. గత సంవత్సర కాలంగా ఉన్న ఇబ్బందులు, పీడలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఆ వీడియోలను అందజేస్తాను చూడండి. మీకు ఏ రకమైన శుభాలు రాకపోతున్నాయి, ఇబ్బందులు లేకుండా ఏ పరిహారాలు చేసుకుని వీడియోలు అందజేస్తాను చూడండి. అలాగే ఉగాది వీడియోలు కూడా అందజేస్తాను చూడండి. నెలకి 2 సార్లు జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు మార్చి నెల మొదటి భాగంలో మార్చి 5వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇంకా తీస్తాను. 6 ఆఫ్ పెంటికల్స్, ఇంకా తీస్తాను. సన్. జీవితంలో వృద్ధి సాధిస్తారు. మీకు ఈ మార్వాడి ఫ్యామిలీకి సంబంధించి ఒక మాట చెప్తారు. ఇసుక నుంచి బంగారం తయారు చేసి అమ్ముతారు వీళ్ళు. నష్టాన్ని లాభంగా, వ్యాపారానికి పనికిరాని ఏదీ ఉండదు, దేంతో వ్యాపారం చేయగలుగుతారు. అందువల్ల లక్ష్మీపుత్రులు వాళ్ళు అని చెప్పి చెప్తారు. అలా ఈ సమయంలో మీరు చేజారిపోయిన అవకాశం తిరిగి చేజిక్కించుకోవడము, నష్టపోయిందని తిరిగి పొందడము, గౌరవ మర్యాదలు, క్యారెక్టర్ బిల్డప్, మీ యొక్క ప్రవర్తన మూలంగా గుర్తింపు, గౌరవం అన్నీ వస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార లాభాలు, ఆరోగ్యము, కుటుంబ విస్తరణ, అధికారము, గౌరవము అన్నీ పొందుతారు. అన్నీ కూడా మీకు మంచి అనుకూలమైన కాలం రాబోతోంది. లైఫ్ ఎంజాయ్ చేస్తారు. జాయ్ఫుల్గా ఉంటుంది లైఫ్ అంతా కూడా. లైఫ్ జాయ్ఫుల్గా ఉండడం కోసం ఏం చెయ్యాలి? కొంతమంది ఉంటారు, డబ్బు వాళ్ళ కోసం వాళ్ళు ఖర్చు పెట్టుకోరు, ఇంట్లో అందరి కోసం ఖర్చు పెడతారు. ఈ సమయంలో మీరు మీ గురించి, మీ శరీరము, మీ ఆరోగ్యము, మీ బట్టలు, ఇవన్నీ స్వార్థం అనుకుంటే అనుకోనండి, కానీ మీకోసం మీరు జీవించే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుందంతా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of cups, present 4 of wands, future కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది. మీ పాస్ట్లో కూడా చెప్పుకోదగిన సమస్యలు ఏమీ లేవు. ప్రశాంతమైన జీవితమే చెప్పాలంటే అంత ఇబ్బందికరంగా ఏం లేదు. ఒంటరిగా ఉన్నా కానీ ఒంటరితనాన్ని ఎంజాయ్ చేసే లక్షణం మీ ఫ్యూచర్లో కూడా అలాగే ఉంటుంది. ఒంటరితనం అంటే అందరిలో ఉన్నా కానీ మానసికంగా ఒంటరితనం, ఎవరిని ఏది పట్టించుకోకుండా టేక్ it easy ఏదైనా కానీ అలా ఉండడం చాలా కష్టం. మీ గతంలోనూ ఉంది, భవిష్యత్తులో కూడా మీరు అలా ఉంటారు. దాని మూలంగా ప్రశాంతమైన వాతావరణం ఏమీ అవ్వదు. మూడో ప్రపంచం వచ్చేసింది అనుకోండి, అందరితో పాటు మనం కూడా, మన దుప్పటి మూసి ఇంట్లో పడుకుని మనకేం ఆగిపోదు కదా. ఈ రకమైన స్థిత ప్రగతి వస్తుంది మీకు ప్రస్తుతంలో ప్రజెంట్లో. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, సమస్యల నుంచి బయటపడడం కోసం ఆరాటపడతారు. జీవితం మీద పాజిటివ్ దృక్పథం పెరుగుతుంది మీకు. ఎలా చేయాలి, మన ఫ్యూచర్ ఏంటి, ఏ రకంగా ప్రశాంతంగా ఉండాలి, ఒక షెడ్యూల్ వేసిన ఆ షెడ్యూల్ ప్రకారం పనిచేసే ప్రయత్నం చేస్తారు. ఆనందమయం చేసిన ప్రయత్నం చేస్తారు. జీవితం చాలా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. కొత్త బంధాలు, కొత్త బంధుత్వాలు, ఎవరిని పెళ్లి కాకపోతే పెళ్లి అవ్వడాలు, ఇలాంటివి, చాలా కాలం దూరమైన వాళ్ళు మళ్ళీ రావడాలు, ఇవన్నీ కూడా అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. సామాజికంగా మీకు అనవసరమైన విషయాలు తలదోర్చొద్దు. 6, 7, 8 తారీఖుల్లో చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేయకుండా ఉండే మంచిది. ఆ సమయంలో ఊహించని చిక్కులు, ఊహించని చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు అనని మాట అన్నారని, చేయని పని చేశారని ఇబ్బందులు పడే అవకాశం, ప్రయాణాలు విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరంగా మాత్రం ఎటువంటి సమస్యలు ఏమీ లేవు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles, change of location, change of job అవకాశం కనబడుతుంది. గట్టిగా ప్రయత్నం చేస్తే, గత కొద్దిగానే ప్రయత్నం చేస్తున్న ఎవరైనా పెండింగ్ ఏదైనా ఉందంటే ఆ మూమెంట్ వస్తుంది. జాబ్ చేంజ్ కనబడుతుంది. టెక్నాలజీ ఏమైనా మారాలనుకున్నారా, వీటిని కూడా అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ కప్స్, ప్రయత్నం చేస్తే వెంటనే ఉద్యోగం వస్తుంది. బాగుంది. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, కొత్త పార్ట్నర్స్ ఎవరైనా వ్యాపారంలో పెట్టుకునే అవకాశం కనబడుతోంది. అవసరమా కాదా చూసుకుని మీరే నిర్ణయించుకోండి. అవసరం లేకపోతే వద్దు. ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకి కూడా చాలా అనుకూల కాలం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. మీకు చెప్పాను ఇక్కడ మీకు ముందే, మీకోసం మీరు డబ్బు ఖర్చు పెట్టుకుంటారు. మీ ఆరోగ్యం కోసం, మీ కంఫర్ట్ కోసం డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. ఈ సమయంలో ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంది. ఎవరన్నా ఈ ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి కట్టకపోతే, రిటర్న్స్ వేయకపోయినా, GST returns వేయకపోయినా వాళ్ళకి నోటీసు వచ్చి పెనాల్టీలు కట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు కొంచెం జాగ్రత్త, డబ్బు వేస్టేజ్ అవ్వకుండా చూసుకోండి. ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు పెట్టుకునే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? The world, ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యం వృద్ధి వస్తుంది మీకు. సమస్యలు ఉన్నా కానీ చెప్పాక మీ జీవితం మీద మీకు పాజిటివ్గా ఎలా ఉండాలి, నా లైఫ్ ఇది అనేటువంటి భావనలో ముందుకెళ్తారు. సమస్యలు ఉంటాయి, ఏమున్నా కానీ అన్నింటినీ పక్కన పెట్టి వదిలిపెట్టి ప్రశాంతంగా జీవితం తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు.
ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 9 ఆఫ్ వ్యాండ్స్, ఒక మార్పు కోసం, ఒక సంఘటన కోసం, ఒక సందర్భం కోసం, ఒక డిస్కషన్ కోసం, దేనికోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు. అది 10వ తారీఖు తర్వాత జరుగుతుంది, ఈ లోపల జరగదు. ఒక ఇన్ఫర్మేషన్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ ఇన్ఫర్మేషన్ మీరు కోరుకున్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది 10వ తారీఖు తర్వాత వస్తుంది, ఈ లోపల వచ్చే అవకాశం తక్కువ. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెత్ కార్డు తీసుకోవాలి. ఎంపరర్ చెప్తాను, ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? లవర్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హీరోఫాంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. మగవారికి సంబంధించి కొంత స్థానచలనాలు, స్థాన భ్రంశం. స్థానచలనం అంటే మీరు కోరుకుందని మీరు వెళ్ళడం, ఉద్యోగం మారడం. స్థాన భ్రంశం అంటే ఫోర్స్ఫుల్గా మీరు మారవలసి రావడం. రోడ్డు వెడ్డింగ్ నీళ్ళు కోలుకొట్టేస్తారు, జాబ్ టెర్మినేట్ అయిపోయారు, లేదా అమెరికాలో చూడండి బలవంతంగా వీళ్ళు సంఖ్యలు వేసి పంపించేస్తున్నారు. అలా ఇలాంటి కొన్ని ఇబ్బందులు కొంతమంది ఎదుర్కొనే అవకాశం ఉంది. కొంతమంది, అందరికీ కాదు. ఎవరికైనా ఈ రిస్క్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు, ఏదైనా ఉద్యోగంలో ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఏదైనా జరిగే అవకాశం. ఉద్యోగస్తులు స్థానచలనం అవకాశం అని చెప్పాను కదా, ఈ ఫోర్స్ఫుల్గా స్థానచలనం తీసుకునే అవకాశం. రెండు కంపెనీలు మెర్జ్ అవుతున్నాయి, మీరు ఇందులో పేరు నుంచి అందులో మారతారు, లేదు పాత దాంట్లో మేము కంటిన్యూ అవ్వమంటారు. ఇలా కొన్ని రకరకాల కొంత అన్కంఫర్టబుల్ అట్మాస్ఫియర్ కనబడుతుంది. మీకు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా జాబ్ అయినా ప్రయత్నం మారే ప్రయత్నం చేస్తే ప్రయత్నం చేయండి. ఆడవారు సంబంధించి బాగానే ఉంటుంది, కానీ మీరు ఒక విషయం తెలుసుకోవాలి ఈ సమయంలో, ఎవరు మీ వాళ్ళు ఎవరు మీ వాళ్ళు కాదు. అయిన వాళ్ళని దూరం పెట్టుకోవద్దు, మీకోసం తప్పించే వాళ్ళని దూరం పెట్టుకోవద్దు, మిమ్మల్ని ప్రేమ కలిసిన మీరు దూరం పెట్టుకోవద్దు. మీకేంటంటే ప్రయారిటీస్ లేకుండా మీరు ఉంటారు. ప్రయారిటీస్ తెలుసుకోండి, ఎవరు మీ వాళ్ళు ఎవరు మీ వాళ్ళు కాదో తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరంగా ఎలాంటి ఎమోషన్స్ గురవ్వకుండా వాస్తవంలో జీవించే ప్రయత్నం చేయండి. 6వ తరగతి తర్వాత మీకు అర్థమవుతూ ఉంటే మనుషులు మనస్తత్వాలు ఏమిటి, ఎవరు మీతో తీయగా మాట్లాడుతున్నారు, ఎవరు మీతో కోపంగా మాట్లాడుతున్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళు, లోకం పోకడ మనుషులు తీరు తెలిసిపోతూ ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇవన్నీ చిన్న చిన్న ఇబ్బందులున్నా కానీ 5వ తరగతి అన్నీ సర్దుకుంటే ప్రశాంతంగా భార్యాభర్తల మధ్యలో ప్రశాంతమైన జీవితం ఉంటుంది. సమస్యలు ఏమున్నా కానీ 2-3 మార్గాల్లో పరిష్కారం చేసుకోవచ్చు అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. అనుకూల వాతావరణం పూర్తిగా ఉంటుంది. సంతానపరంగా మీరు ఏదైనా కోరుకున్నట్లయితే అది కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. అంటే సంతానం పెళ్లి విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, ఇంకేదైనా కానీ కొంత ఆలస్యం ఉంటుంది. విద్యార్థి పిల్లలకి బాగుంటుంది, స్థిరమైన వృద్ధి కలుగుతుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది?
జస్టిస్ స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్ విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్. మొత్తం శుభ ఫలితాలు విశాఖ వాళ్ళకి చాలా ఎక్కువగా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా చాలా మొత్తం 15 రోజుల కాలం పూర్తిగా అనుకూలంగా ఉన్నది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, మానసికంగా, గౌరవ మర్యాదలు అన్నింటిలోనూ కూడా. చిత్తా నక్షత్రం వాళ్ళు మీరు రూల్స్ మాట్లాడద్దు. రూల్స్ మాట్లాడితే పని అవ్వదు. ఇంకో కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ వ్యాండ్స్. న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది. అడవిలో పడుకున్నా మీకు వస్తుంది. కానీ మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడి గొడవ పెట్టుకోవద్దు. గొడవ పెట్టుకుంటే ఇబ్బందులు ఉంటాయి. 3వ తారీఖు తర్వాత క్రమంగా మీకు మంచి అనుకూల వాతావరణం ఉంటుంది. మొదటి 3 రోజులు కొంచెం వ్యతిరేక వాతావరణం ఉంటుంది. అనవసరంగా శత్రుత్వాలు పెంచుకోవద్దు. స్వాతి నక్షత్రం వాళ్ళు మీకు 5వ తారీఖు నుంచి బాగుంటుంది. శనిగ్రహ ప్రభావం మీ మీద కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఉన్నదాంతో తృప్తి పడాలి, లేని దానికోసం ఆలోచించద్దు. శరీరాన్ని యాక్టివ్ చేసుకునే ప్రయత్నం చేయండి. బద్ధకం మందత్వం వదిలిపెట్టి ఈ లైఫ్ నాది అనే ప్రయత్నంలో మీరుంటే లైఫ్ అంతా మీదే, లేకపోతే లేదు. 5వ తారీఖు తర్వాత మీకు ఆ తత్వం మీకు అర్థమవుతుంది. మీకు ఆడవాళ్ళకి సంబంధించి కూడా మీకు 6 ఆఫ్ లవర్స్ వచ్చింది కదా, మీకు ఏమిటంటే ఈ స్వాతి నక్షత్రం వాళ్ళకి వాస్తవం, మనుషుల యొక్క తత్వాలు ఇవన్నీ కూడా మీకు 6వ తారీఖు తర్వాత మీకు అర్థమవుతూ ఉంటాయి. వాస్తవాలు తెలిసి ప్రశాంతమైన జీవితం గడుపుతారు. 5వ తారీఖు దగ్గర మాత్రం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పరిహారం ఏం చేసుకోవాలి, చిత్తవాళ్ళని ఏం పరిహారం చేయాలి? 9 ఆఫ్ కప్స్. మీరు ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మీ ఇంట్లో మీ పూజ చేసుకోండి, మీరు నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్స్. మీరు కూడా పరిహారం ఏమక్కర్లేదు. మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, సరిపోతుంది. ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ పెంటికల్స్. స్వర్ణాకర్ష భైరవుని ఆరాధన చేయండి. స్వర్ణాకర్ష భైరవ హోమం చేయించుకోండి. స్వర్ణాకర్ష భైరవ కవచం చదువుకుంటే అనుకూల వాతావరణం ఉంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. ఈ పరిహారాన్ని జరిగితే చూడండి. 5వ తారీఖుని శుభం భూయాత్.